బహుజన యుద్ధనౌక డాక్టర్ ఏపూరి సోమన్న సారథ్యంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేపడుతున్న ప్రజా సంక్షేమ కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకుపోవడంలో భాగంగా ప్రజా పాలనకు పాటల నీరాజనమనే కార్యక్రమ పేరుతో హైదరాబాద్ రవీంద్ర భారతిలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి మోత్కుపల్లి నరసింహులు విచ్చేశారు. తెలంగాణలోని అన్ని జిల్లాల నుంచి గాయకులు వచ్చి తమ తమ పాటలు పాడి ప్రజలచే నీరాజనాలు పొందారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ ఉన్నత విద్య మండలి వైస్ చైర్మన్ ఎకిశాల పురుషోత్తం, విద్యా కమిషన్ సభ్యులు చారుకుంట విశ్వేశ్వర్, కాంగ్రెస్ నాయకులు జియాపల్లి భద్రన్న, బీసీ కమిషన్ సభ్యురాలు బాలలక్ష్మి, మాదిగ దండోరా నాయకులు చింతాస్వామి, మేడి పాపయ్య, ఇటుక రాజు, జున్ను కనకరాజు, మేరీ మాదిగ దేవర సతీష్, తెలంగాణ సాంస్కృతి సారథి చైర్మన్ వెన్నెల, వేలాది మంది కవులు, కళాకారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
వీరులకు జోహార్ జోహార్, జోహార్ అమర వీరులకు జోహార్ జోహార్, జోహార్ మాదిగ అమర వీరులకు జోహార్ జోహార్. జోహార్ జోహార్, హలో, జోహార్ జోహార్. మాదిగ మహావీరులారా.
పాట పాట ఎవరికెరుకరా నా కళాకారుడా, పాట పాట ఎవరికెరుకరా ఓ కళాకారుడా, ఓ కళాకారుడా నా పల్లె పల్లె మేము తిరిగినవు, పాటలెన్నో మేము పాడినవు. పల్లె పల్లె మేము తిరిగినవు, పాటలెన్నో పాడినవు. పల్లె పల్లె మేము తిరిగినవు, పాటలెన్నో మేము పాడినవు. పల్లె పల్లె మేము తిరిగినవు, పాటలెన్నో పాడినవు. ఊరు ఊరు మేము తిరిగినవు, ఉద్యమాలు ఎన్నో మేము చేసినవు.